జై పూలే జై పూలే గారి ఇవాళ పుట్టినరోజు జయంతి. దీన్ని జరుపుకోవడం అనేది ప్రజల్లో బీసీలకు ఒక పండుగ లాంటిది. ఎందుకనగా ఆయన్ని మార్గదర్శకంగా తీసుకోవాలి మనం అందరం కూడా. ఆ రోజున జనాలకు స్వేచ్ఛ లేని రోజుల్లో ఆయన స్వేచ్ఛ కోసము ప్రజలందరూ అంటే వెనకబడిన తరగతులందరికీ స్వేచ్ఛ లేకపోవడం, తినడానికి తిండి ఉన్న తిండిని తినడానికి కూడా ఒక స్వేచ్ఛ లేని జీవితాలు ఆ రోజుల్లో. ఆ ఆ టైంలో ఆయన తీసుకున్న సంకల్పము, ఆయన మ్యారేజ్ చేసుకున్నాక ఆ సావిత్రిబాయి పూలే మే మేడంకు ఆమెకు చదువు నేర్పించి, ఆమెకు చదువు నేర్పించడమే కాకుండా ఆమెకు ఆమెకు కూడా చైత ఆమెను చైతన్యపరిచి ఆమెకు కావాల్సినంత ధైర్యాన్ని నూరిపోసి ఆయన ప్రజల్లోకి ఆయన ఆయన పూలే గారి సతీమణి గారు మన సావిత్రిబాయి పూలే గారు ఆమె విద్య నేర్చుకోవడమే కాకుండా భర్త చెప్పిన ప్రతి పలుకును ఆమె ఆమె మా ఆదర్శంగా తీసుకొని ధైర్య ధైర్య సాహసాలు పూనుకొని ప్రాణాలకు తెగించి ఆ మేడం ప్రతి ఒక్కరికి చదువు నేర్పి ఒక్కొక్కరిని టీచర్లుగా చదువు నేర్పడమే కాదు వాళ్ళని విద్యార్థులుగా దశ నుంచి టీచర్ల దశకు తీసుకొచ్చి రెండు వందల స్కూళ్ళు రెండు వేల స్కూళ్ళు సారీ రెండు వేల స్కూళ్ళు భారతదేశంలో నెలకొల్పారు. ఆ నెలకొల్పిన ఆ తీరుబాటు, ఆ తిరుగుబాటు, ఆ వ్యవస్థను చూసి బ్రిటిష్ ప్రభుత్వం ఉలిక్కిపడి ఒకసారి ఎక్కడికి పోతున్నారు వీళ్ళు భార్యాభర్తలు ఒక జంట మొదలుపెట్టి ఇంత చైతన్యం తీసుకొచ్చి ఇంత విప్లవాన్ని లేపుతున్నారు వీళ్ళు, ఇన్ని స్కూళ్ళు పెట్టారు, ఇన్ని వేల స్కూళ్ళు, రెండు వేల స్కూళ్ళు అంటే మాటలు కాదు, మన ప్రభుత్వం మనం మనల్ని మించిపోతారనే ఒక సద్దిశ వాళ్ళ ఒక దుర్బుద్ధితో వాళ్ళు అప్పటికప్పుడు వీళ్ళని డామినేషన్ చేయడం కోసం వారు కూడా స్కూల్లో స్కూళ్ళకు ప్లేసులు కేటాయించి గవర్నమెంట్ స్కూల్ లాగా అపాయింట్మెంట్ చేసి వారు కూడా అప్పుడు విద్యని వారు కూడా మొదలుపెట్టారు. ఆ విధంగా ఆ రోజున ఆ జ్యోతిబాయి పూలే కానీ ఆ సావిత్రిబాయి పూలే గారు కానీ నలుగురి కోసం, వారి ఒక్కరి కోసం, వాళ్ళ కుటుంబం కోసం కాకుండా ప్రజల కోసం, వారు బడుగు బలహీన వర్గాల వెనకబడ్డ జాతుల కోసం కష్టపడి నిరంతరం వారు వారి కోసం కష్టపడి వారిలో చైతన్యం తేట కోసం వేల లక్షల మందిని వారిని చైతన్యపరిచి వారి జీవితాలు ప్రజలకే అంకితం చేసి ఈ రోజున వారు మనల్ని గుర్తు చేసుకోవడానికి వారు మనకు పూజ్యులు, ఆదర్శభావంగా నిలబడ్డవారు. వారిని గుర్తు చేసుకోవడం అనేది మనకు మనకు చాలా అవసరము. మనకు మన తరాలకు భావతర భావితరాల పిల్లలకు కూడా మనం ఇలా పూ మనం ఇలా గుర్తు చేసుకొని జయంతులు వర్ధంతులు మనం నడుపుకుంటే మన తర మన ముందు తరాల పిల్లలు కూడా దీన్ని నేర్చుకొని మానవాళికి ప్రశాంతత ప్రశాంతమైన జీవితాలు గడపడానికి ఆస్కారం ఉంటుంది. విద్యలో, బుద్ధుల విద్యలోనూ, ఉద్యోగాలలోనూ, మార్కెట్లో, రాజకీయాలలో కానీ, రాజకీయ రంగంలో కానీ, వ్యాపార రంగంలో కానీ వీరంతా చైతన్య ప చైతన్యవంతులై ముందుకు సాగటానికి వాళ్ళ తీసేసి బీసీ మహిళలు బీసీ కేటాయించాలి.
ముప్పై మూడు శాతం రిజర్వేషన్లకు సంబంధించి
ఓకే. అలాగే ఈ రాజకీయ రంగంలో మహిళలుగా మహిళల వంతు మహిళలు బయట బయటకు వస్తున్నారు రాజకీయంగా కానీ, విద్యల్లో కానీ, ఉద్యోగాల్లో. అలాగే రాజకీయాల్లో ఇప్పుడు ముప్పై మూడు పర్సెంట్ మన రిజర్వేషన్ ఉంది కాబట్టి ఏ మహిళా రిజర్వేషన్లో ఎస్సీ ఎస్టీ వాళ్ళ వాళ్ళ కేటాయించి మిగతాది బీసీలకు ధర్మ ప్రకారం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వారి వారు వారు కేటాయించింది వారికి వర్తి సంధి వారికి సంధించాలి, వారికి సీట్లు కేటాయించాలి.
మహిళా రిజర్వేషన్.
ఇది ప్రభుత్వం వారు ఇది తీసుకోవాలని నేను మనవి చేస్తున్నాను. దీనిని ముప్పై మూడు శాతం రిజర్వేషన్ని ఎస్సీ ఎస్టీల వాళ్ళు వారికి పోగా బీసీల మహిళ బీసీ మహిళలకే కేటాయించాలి, వేరే వారికి ఎవరికి కేటాయించడానికి వీల్లేదు. అలాగే ఇది కరెక్ట్గా ప్రభుత్వం వారు దీన్ని దీన్ని అమలు చేయాలి. అమలు చేయని పక్షంలో మరో జ్యోతిబాయి పూలేని ఆదర్శంగా తీసుకొని మేమందరం ముందుకొచ్చి పోరాటం చేస్తాం.